నిఫా వైరస్ మళ్లీ కలవరపెడుతోంది. కేరళలో తాజాగా మరొకరు నిఫా లక్షణాలతో మరణించడంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వైరస్ ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు భావిస్తున్న ఆరు జిల్లాల్లో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. జూలై పన్నెండున పాలక్కడ్ జిల్లాకు చెందిన యాభై ఏడేళ్ల వ్యక్తి నిఫా లక్షణాలతో మరణించగా మృతుల సంఖ్య రెండుకు చేరుకుంది. అతని మరణానికి గల కారణాలపై పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ నిర్ధారణ చేయాల్సింది. మృతుడు జ్వరం, ఇతర లక్షణాలతో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరగా మంజేరి మెడికల్ కాలేజీలో చేసిన వైద్య పరీక్షలో నిఫా పాజిటివ్గా వచ్చినట్లు ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. దీంతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం మృతుడితో సంబంధం కలిగిన నలభై ఆరు మంది లిస్టును సిద్ధం చేశారు. పాలక్కాడ్, మలప్పురం జిల్లాల ప్రజలు అత్యవసరమైతే తప్ప పబ్లిక్ ప్లేసులు తిరగవద్దన్నారు. కోజికోడ్, కన్నూరు, వైనాడ్, త్రిశూర్ జిల్లాలో హై అలర్ట్ ప్రకటించారు. జ్వరం, తీవ్ర తలనొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, దగ్గు, గొంతు నొప్పి, విరేచనాలు మొదలైన లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించుకోవాలని, కనీస జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచించారు.